హలో రియల్ ఎస్టేట్ మిత్రులారా, కొత్త న్యూస్తో మీ ముందుకు వచ్చేసా. హైదరాబాద్ నగరాన్ని మరింత ఆధునికంగా, స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దే దిశగా హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్న 2053 చదరపు కిలోమీటర్లలో 3D డిజిటల్ ట్విన్ సిటీ రూపొందించేందుకు భారీ కసరత్తు మొదలైంది. ఈ డిజిటల్ ట్విన్ నగరానికి పూర్తి డిజిటల్ ప్రతిరూపం. ఇది కంప్యూటరైజ్డ్ మోడల్ మాత్రమే కాదు, ట్రాఫిక్, వాతావరణం, భద్రత, మౌలిక సదుపాయాల సమాచారం ఆల్ ఇన్ రియల్ టైం. అంటే ఒక రకంగా చెప్పాలంటే నిజమైన హైదరాబాద్ను 3Dలో ప్రత్యక్షంగా చూసే అవకాశం ఇలాంటిదే. ఉదాహరణకి మీరు ఎల్వీ నగర్లో ఒక భవనాన్ని చూడాలని అనుకుంటే అక్కడికి వెళ్లాల్సిన పనిలేదు. ఈ డిజిటల్ మోడల్లో ఆ భవనం, దాని చుట్టుపక్కల ప్రాంతాలన్నీ మీరు 360 డిగ్రీల వ్యూలో చూడవచ్చు. ట్రాఫిక్ జామ్లు, అగ్ని ప్రమాదాలు, అత్యవసర పరిస్థితులకి ఎలా స్పందించాలో కూడా ఇది చెప్తుంది. అంబులెన్సులు, ఫైర్ సిబ్బందికి, పోలీసులకు అత్యవసర సమాచారం ముందుగానే అందుతుంది. ఇంకా కొత్త భవనాల నిర్మాణం, రోడ్లు, పార్కుల వంటి ప్రణాళికలను ముందుగానే వర్చువల్గా చూచి ప్లాన్ను పకడ్బందీగా తయారు చేయవచ్చు. ఇది అక్రమ నిర్మాణాలు, భూవివాదాలు వంటి సమస్యలను ముందుగానే నివారించగలదు. ఈ డిజిటల్ ట్విన్ సిటీ AI, 5G, 6G అధునాతన అల్గారిథం సాయంతో రూపొందించబడుతుంది. HMDA ఇప్పటికే కన్సల్టెంట్ను నియమించి డేటా సేకరణ మొదలుపెట్టింది. డ్రోన్లు, 3D స్కానర్ల ద్వారా నగరాన్ని మోడలింగ్ చేస్తున్నారు. రెవెన్యూ, జలమండలి, విద్యుత్తు వంటి అన్ని ప్రభుత్వ శాఖల డేటా ఇందులో సమగ్రంగా ఇంటిగ్రేట్ అవుతుంది. అన్ని శాఖల సమాచారాన్ని ఒకే ప్లాట్ఫామ్లో చూపించడం వల్ల ప్రభుత్వ యంత్రాంగానికి సమన్వయం సులభంగా జరుగుతుంది. అంతేకాదు, వరదలు, భూకంపాలు, ఇతర నగర ప్రమాదాలను ముందుగానే ఊహించడానికి ఇది గొప్ప సాధనంగా పనిచేస్తుంది. ముంబై, కోహిమా, కాన్పూర్, కొచ్చి వంటి నగరాలు ఇప్పటికే తమ డిజిటల్ ట్విన్స్ను అమలు చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ కూడా ఈ జాబితాలో చేరుతుంది. హైదరాబాద్ నగర పౌరులకు, ప్రభుత్వానికి ఈ డిజిటల్ ట్విన్ ఎంతో గేమ్ చేంజర్ అవుతుంది. నగర అభివృద్ధిలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. సో ఫైనల్గా ఒక మంచి న్యూస్ మిత్రులారా ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన UR real estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.